మా చిన్నప్పుడు ఫ్రీగా దొరికేవండి ఇవి.
ఈ సంవత్సరం ఎండల నుంచి మీరు తప్పించుకోవాలన్నా ఈ సమ్మర్ వైటనింగ్ ఫేస్ ప్యాక్ని మీ స్కిన్కి వాడుకోండి, మీ ఫేస్కి వాడుకోండి, మీ హ్యాండ్స్కి, నెక్కి మొత్తం వాడుకోండి.
సమ్మర్లో మాత్రమే దొరికే వీటితోటి వైటనింగ్ ఫేస్ ప్యాక్ ఫేస్కి అప్లై చేసుకొని మీ రంగును మీరు మార్చుకోవచ్చు. తెల్లటి కలర్ మీ సొంతం.
హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. అలాగే ఈరోజు ఒక మంచి ఫేస్ ప్యాక్తో మీ ముందుకు వచ్చానండి. ఎండలు బాగా ఎక్కువగా ఉన్నాయి కదా, ఈరోజు అయితే మెయిన్ పేపర్లో వేశారు ఎండ ఎంత ఉంటుంది అనేది. ఇక మలమల మాడిపోయే ఎండలు బిగినైనాయి కదా, అందుకని చెప్పి మనం ఎంత ఏసీలో ఉన్నా ఇంట్లో ఉన్నా కూడా మనం ఈ ఎండకి మనకు ఉన్న కలర్ని పోకుండా అలాగే మన కలర్ని మనం ఉంచుకోవాలి, డ్యామేజ్ అవ్వకుండా అని అనుకునే వాళ్ళందరూ కూడా ఈ ఫేస్ ప్యాక్ని వేసుకొని మీ కలర్ మీకే ఉండేలాగా చేసుకోండి. కలర్ చేంజ్ అవుతుందండి, ఎండలు ఎక్కువగా ఉంటున్నాయి కదా, మనం ఇంట్లో ఉన్నా కూడా సెగ అది మొత్తం మనకి స్కిన్ మీద పడుతుంది కదా, అది మనం మన కలర్ని కోల్పోకుండా ఉండాలి అంటే ఈ summer face pack whitening face pack అండి. సమ్మర్ వైటనింగ్ ఫేస్ ప్యాక్ అంటారు. ఈ ఫేస్ ప్యాక్ని దేంతో తయారు చేసుకుంటారో తెలుసా అండి? మీకు సర్ప్రైజ్గా చూపిస్తాను దేంతో తయారు చేసుకుంటారు, ఎంత రేట్ అనేది మొత్తం నేను వీడియోలో మీకు చెప్తానండి. ఇప్పుడే నేను బజార్కి వెళ్ళి తీసుకొచ్చాను. అలా నేను ఒక ఫంక్షన్కి వెళ్ళి వస్తూ ఈరోజు ఫేస్ ప్యాక్కి కావాల్సినవి తీసుకొచ్చానండి. ఈ కవర్లో ఉంది. మా చిన్నతనంలో అయితే ఇవి ఫ్రీగా వచ్చేవండి. ఇప్పుడైతే నేను ఎంత రేటు పెట్టుకున్నాను అనేది మొత్తం వీడియోలో చూద్దాం మనం. ఇది ఈ సమ్మర్ వైటనింగ్ ఫేస్ ప్యాక్ అనేది చూడబోయే ముందు ఫస్ట్ వీడియోకి ఒక లైక్ కొట్టండి. కొట్టారు కదండి, ఇక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మీ సపోర్ట్ని నేను కోరుకుంటున్నాను కాబట్టి. ఇక మనం అస్సలు ఆలస్యం చేయకుండా వెళ్దాం పదండి సమ్మర్ వైటనింగ్ ఫేస్ ప్యాక్ చూడటం కోసం.
వరుసగా ఇప్పుడు మనం తాటి ముంజలు తీసుకొచ్చానండి. ఇప్పుడు కూడా మా పొలం గట్ల మీద తాటి కర్ర అంటారండి. తాటి చెట్లు తోట చుట్టూరు ఉంటాయి, కానీ అవి కోపిచ్చి ముంజలు తీసి దూరంగా ఉంటాయి కదా పొలాలు, అక్కడి నుంచి తీసుకొచ్చి అంత టైం లేక మేము తినాలని అనిపించి ఇలా బయటే కొనుక్కుంటామండి. ఇవి శుభ్రంగా కడుక్కొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక గంట సేపు అప్పుడు తింటే చాలా బాగుంటాయి, చల్లచల్లగా. అయినా ఉత్తయి కూడా ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా కూడా తిన్నా బాగుంటాయండి. నేను 5 కవర్లు తీసుకొచ్చానండి. చూడండి, 5 కవర్లు 100 రూపాయలు అయ్యాయండి.
ఒక్కొక్క కవర్ వచ్చి 20 రూపాయలండి. కవర్లో 5, 6 అలా ఉంటాయి. కాకపోతే లేతగా చాలా బాగున్నాయి కదండి. ఇప్పుడు ఈ ముంజలతోటి సమ్మర్ వైటనింగ్ ఫేస్ ప్యాక్ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. శనగపిండి ఒక్క స్పూన్ వేసాను. మెంతి పౌడర్ అండి, అది సమ్మర్లో చాలా బాగుంటుంది, పావు స్పూను. కస్తూరి పసుపుని మేమే తయారు చేపిస్తాం. పద్మాస్ ప్రోడక్ట్స్లో కస్తూరి పసుపు ఎప్పుడు మీకు అవైలబుల్గా ఉంటుంది. రోజ్ వాటర్ కూడా మీకు అన్ని వీడియోస్లో చూపిస్తాను కదా. పద్మాస్ ప్రోడక్ట్స్లో రోజ్ వాటర్ కూడా అవైలబుల్గా ఉంటుందండి. మీకు మా ప్రోడక్ట్స్ వీడియోస్లో చూపించే ప్రోడక్ట్స్ అన్నీ మా దగ్గర అవైలబుల్గా ఉంటాయి. కావాలంటే మీరు కొనుక్కోవచ్చు. రోజ్ వాటర్ ఒక 3 స్పూన్లు వేసిన తర్వాత ఈ విటమిన్ ఆయిల్ ఒక 7-8 డ్రాప్స్ వేసిన తర్వాత తాజా తాటి ముంజిని తీసుకొని ఒక్క ముంజిని వేసుకోవాలండి. ఆ ముంజిలో బాగా వాటర్ కూడా ఉండాలి. వాటర్ లేని ముంజిని కాకుండా లోపల నీళ్లు ఉండే ముంజిని వేసుకుంటే ఆ నీళ్లతోటి వేసే ముంజి వల్ల మన స్కిన్కి బాగా కూల్గా వైట్ వచ్చేలాగా ఉపయోగపడటానికి ఈ తాటి ముంజ అనేది పనిచేస్తుందండి. చిన్నపిల్లలకి వడదెబ్బ తగిలినా కూడా ఈ తాటి ముంజల్లో వాటర్ తీసుకొని కనుక వాళ్ళు ఒంటికి కనుక వేసి బాగా మసాజ్ లాగా చేసేసామంటే వడ దెబ్బ తగిలినా కూడా వాళ్ళకి కోలుకుంటారండి. అలా ఉంటుంది. ఒక్క స్పూన్ పెరుగును కూడా వేసాను కదా, తాటి ముంజ పెరుగు, ఈ విటమిన్ ఆయిల్, శనగపిండి, కస్తూరి పసుపు ఇవన్నీ వేసేసి బాగా మెత్తటి పేస్ట్ లాగా అయ్యేలాగా మనం చేసుకోవాలి. చూసారు కదా ఎంత మెత్తగా అయిందో. ముఖానికి శనగపిండి అప్లై చేయటం వల్ల మన ముఖం రంగు మెరుగుపడుతుందండి. ఆ తర్వాత ముఖంపై ఉన్న అదనపు నూనె కూడా ఉంటుంది కదా, ఆ నూనెని పూర్తిగా గ్రహించేస్తుందన్నమాట. ముఖానికి మాయిశ్చర్ అందించే గుణాలు కూడా ఈ శనగపిండిలో చాలా చాలా ఎక్కువగా పుష్కలంగా ఉంటాయన్నమాట. ఇది ముఖానికి ఈవెన్ స్కిన్ టోన్ని అందిస్తుంది. మనం ప్యాక్ అనేది ఎంత త్వరగా సింపుల్గా రెడీ చేసుకున్నామో చూసారు కదా. ఇక పెరుగు అనేది వేసాం కదండి. పెరుగు చర్మ సంరక్షణలో ఉపయోగించటం వల్ల చర్మానికి కాంతి అనేది వస్తుందండి. మొటిమలు తగ్గుతాయి మీకు మొటిమలు ఉంటే. ఇంకా చర్మం మృదువుగా మారిపోతుందండి. ఇది మన చర్మానికి తేమను కూడా అందిస్తుంది అనమాట, డ్రై అవ్వకుండా. చూసారు కదా face pack, summer whitening face pack అండి. ఇది ఇంట్లోనే ఈజీగా మీరు తయారు చేసుకోవచ్చు.
చూసారు కదండి, హ్యాండ్ మీద అప్లై చేసి చూపిస్తానండి మీకు. ఫేస్ మీద కూడా చేసుకోవచ్చు. జస్ట్
ఇలాగే చేసుకోవచ్చండి. ఒక్క ముప్పావు గంట ఉంచుకోండి, అరగంట నుంచి ముప్పావు గంట సరిపోతుంది. పిల్లలు, పెద్దవాళ్ళు, మగవాళ్ళు అందరు కూడా చక్కగా వేసుకోవచ్చండి. తాటి ముంజ లేకపోయినా స్కిప్ చేసుకోవచ్చు, కానీ ఈ ప్యాక్ కల్లా అసలు బలం అనేది తాటి ముంజేనండి.
ఇలా ఉంటుందండి. హ్యాండ్ మీద అప్లై చేసి చూపిస్తాను మీకు, చూడండి. ఇలా భలే చల్లగా ఉంటుందన్నమాట. వేలకు వేలు డబ్బులు ఖర్చు పెట్టి మీరు పార్లర్లకు వెళ్ళి ఏవేవో కెమికల్స్ కొనుక్కొని అలా మీ స్కిన్ని పాడు చేసుకోకుండా
ఇలా నా ఛానల్లో నేను చూపించిన ఫేస్ ప్యాక్స్ ఏ రకమైనటువంటి కెమికల్స్ లేకుండా ఉన్నవి చేసుకొని మీరు అప్లై చేసుకొని అందాన్ని రెట్టింపు చేసుకోండి. మీరు పార్లర్కి వెళ్ళనే అవసరం లేదు.
చూసారు కదండి సమ్మర్ వైటనింగ్ ఫేస్ ప్యాక్ అనేది. ఈ ఎండలకి మీరు చక్కగా వారం అంతా కూడా ప్రతిరోజు వేసుకోవచ్చు. అలాగే వారంలో 4 సార్లైనా వేసుకోవచ్చండి, మీ ఓపికను బట్టి. ఎందుకంటే ఇందులో కెమికల్ అలాంటివి ఏమీ లేవు కాబట్టి మీరు చక్కగా వేసుకొని ఈ ఎండల నుంచి మీ స్కిన్ని మీరు కాపాడుకోవచ్చండి. మంచి కలర్ కూడా మీరు వస్తారు ఈ ప్యాక్ వేసుకుంటే. పిల్లలకు కూడా పెట్టుకోవచ్చండి, ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ కూడా పెట్టుకోవచ్చు. ఓకే అండి, ఎంత సింపుల్గా చూపించానో సమ్మర్ వైటనింగ్ ఫేస్ ప్యాక్ చూశారు కదండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఓకే అండి.
పద్మాస్ హెయిర్ ఆయిల్ అనేది ఎంతమంది తీసుకుంటున్నారో, ఎంతమంది వాడుకుంటున్నారో, తీసుకున్న వాళ్ళు మళ్ళీ మళ్ళీ కూడా లీటర్లు లీటర్లు తీసుకొని వాళ్ళకి, వాళ్ళ పిల్లలకి, మగ పిల్లలకి, ఆడపిల్లలకి అందరికీ కూడా వాడుకొని ఎంతో మంచి రిజల్ట్ను పొంది ఆనందంతో నాకు thanks చెప్తూ మళ్ళీ ఈ హెయిర్ ఆయిల్ తీసుకుంటున్నారు కదా. ఈ హెయిర్ ఆయిల్ అనేది మీ తలకి ఒక్కసారి తగిలితే చాలండి, మీ జుట్టు అనేది అలాగే నిలబడిపోతుంది. ఇంకా ఊడటం అనేది జరగదు, చెట్లటం అనేది ఉండదు. మీకు తెల్ల జుట్టు రాకుండా ఈ హెయిర్ ఆయిల్ ఫుల్ బ్లాక్ చేస్తుందండి. మీ హెయిర్ని, వైట్ హెయిర్ని కుదుళ్ళ నుంచి ఆపేస్తుందండి రాకుండా. అంత మంచి హెయిర్ ఆయిల్ అండి. కేరళ వారిచే తయారు చేయించబడిన ఈ హెయిర్ ఆయిల్ రోజుకి ఎన్ని వందల బాటిల్స్ మన దగ్గర నుంచి తీసుకుంటున్నారో మీకు కాదండి, నాకే తెలియటం లేదు, అర్థం కావట్లేదు. మీ జుట్టును మీరు కోల్పోకుండా ఉండాలి అంటే పద్మాస్ హెయిర్ ఆయిల్ని వెంటనే వాడుకోండి. ఆలస్యం చేస్తే మీ జుట్టును మీరు